చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం పులికల్లు పంచాయతీ గొడుగు మానుపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో భారీ ఎత్తున వైసీపీ కార్యకర్తలు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ థామస్ ఆధ్వర్యంలో 50 కుటుంబాలు టీడీపీలో చేరిక.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ విఎం థామస్ మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు తెదేపా ప్రభుత్వం రావాలని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేసి గెలిపించాలని, ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి చుట్టూ అవినీతి పరులను పక్కన పెట్టుకుని తను నిజాయితీ పరుడని చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ప్రజలు ఉప ముఖ్యమంత్రి ఇంటి వద్ద కూర్చోబెడితే సమయం ఆసన్నమైందన్నారు. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి మాట తప్పను, మడమ తిప్పను అని ప్రగల్భాలు పలికి మద్యపాన నిషేధం చేస్తానని, నాసిరకం మద్యంతో సామాన్య ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారని, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రజలు అడిగితే వారిపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
శివానందం సుబ్రహ్మణ్యం మందిరి పైకి రా, వేదిక పైకి రా, వేదిక పైకి రా. సుబ్రహ్మణ్యం గిరి ముందుకు రా. గిరి గారు, హరే హరే. ఈనాటి.
ద్వారకనాథ్ రెడ్డి, సుబ్బయ్య మందిడి. సరే, అన్నిటికీ ఓర్చుకుని ఇక్కడ పార్టీకి రావడం చాలా సంతోషం. మాకు చాలా దాని మీకు అందరికి కూడా ఎప్పుడూ రుణపడి ఉంటాం. మీకు అందరూ కూడా సహకరించి మీకు చేదోడు వాదోడుగా వెన్నంటి నిలిచేదానికి ఎవరు భయపడాల్సిన పని లేదు. ఎవరు భయపించినా ఏం చేసినా మేమంతా వెన్నంటి ఉంటామని మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇంకా అవకాశం ఎక్కువ సమయం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చాలామంది వచ్చారు. వారందరూ కూడా ముఖ్యంగా మహేందర్ రెడ్డి కానీ, అదేవిధంగా చాలామంది యాదవులు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం తెలియజేసుకుంటూ.
భవిష్యత్తులో మీ అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ హక్కును చేర్చుకొని మీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మీకు అన్ని విధాల పార్టీలో గౌరవం ఇస్తూ మిమ్మల్ని కూడా తెలుగుదేశం పార్టీలో మనమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా రేపు రాబోయే ఎన్నికల్లో chandrababu naidu గారి విజయం కోసం మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ పార్టీలోకి వచ్చినటువంటి వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
అంటే నేను చెన్నై అంటున్నాడు. నీకు మతిమరుపా, లేదంటే నువ్వు మెంటలా, లేదంటే నువ్వు అల్జీమర్ డిసీజా నాకు తెలియదు. నారాయణ స్వామి గారు, నువ్వు రాపో, నిన్న కూడా మాట్లాడు నా గురించి, నేను నీకు గౌరవిస్తాను. నా ఊరు అల్లాగుంట, వచ్చి చూడు. నేనేదో బ్రాహ్మణ్ కుటుంబానికి చెందినోడో లేదంటే తెల్లదొరకి పుట్టినోడో కాదు. మా నాయన జ్ఞాన ప్రకాశం కట్టెల వ్యాపారం చేస్తున్నాడు. మా వీళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళ కొడుకు నేను మళ్ళా తెలుసుకో. నువ్వేం చెప్తున్నావంటే అతను క్రిస్టియను అంటే నేనేమన్నా అమెరికా నుంచి వచ్చినా, తెల్లదొరనా? నేనేమన్నా ఏమైనా గలీజ్గా ఏమైనా బుద్ధి ఉండాలి కొద్దిగా మాట్లాడడానికి, లేదంటే సిగ్గుండాలి. ఈ ఊర్లోనే పుట్టి ఇక్కడే చదువుకొని ఎస్వి యూనివర్సిటీలో డిగ్రీ తీసుకొని పిహెచ్డి కర్ణాటక యూనివర్సిటీలో చేసి ఐవీఎఫ్లో నైపుణ్యం తెచ్చుకొని ఇంతవరకు 70,000 మందికి పిల్లలు పుట్టించున్నాం. అంటే మన జీడి నెల్లూరు 70 ప్లస్ 70,000 చిల్లర హౌసెస్ ఉన్నాయి. నేను ఆల్రెడీ 70,000 ఒక నియోజకవర్గాన్ని క్రియేట్ చేసినాను. నేను ఒక నియోజకవర్గాన్ని క్రియేట్ చేసిన వాడిని. నన్ను ఏం చెప్తున్నా అంటే వాడు పోయి చెన్నైకి పోయి అడక్కు తినేదానికి పోయినట. గబ్బునాయాలా, నేను ఎందుకు అడక్కు తినేదానికి తింటాను? నేను బుద్ధి ఉండాలి కొద్దిగా నీకు. నేను ఒక డాక్టర్ని, నన్ను చూడడానికి స్పెషల్ ఫ్లైట్ తీసుకొచ్చి ఆడ కూర్చున్నారు. 1 hour, 5 hour, 10 hours కూర్చున్నారు. నన్ను చూడాలంటే 10 days, 15 days, 1 month కూడా అపాయింట్మెంట్ దొరకదు. నేనేదో చెన్నైకి అడక్కు తినకపోయినా అంటున్నాడు. నువ్వేమైనా మెంటలా? నువ్వేమైనా ఏం నువ్వు నీకు ఏం మాట్లాడినా అట్లీస్ట్ బుద్ధి ఉందా కొద్దిగైనా? ఒక చదువుకున్నాడికి ఏం విలువాలని నీకు తెలుస్తుందా? అది చెప్తున్నాడు. ఇంకోటి చెప్తున్నాడు, ఏదో ఆడ నుంచి వచ్చేసి ఈయన క్రిస్టియన్గా మారిపోయినాడంట. ఏం బా, నేనేమన్నా తెల్లదొరని ఏమన్నా తెల్లదొరలో ఉండే ఒక తెల్లవాడిని మ్యారేజ్ చేసుకున్నానా? ఈ ఊర్లో పుట్టోడిని ఏంది మెంటల్లాగా మాట్లాడుతున్నావు అని నేను అడుగుతున్నా నారాయణ స్వామికి. ఈయనకి భయం పుట్టిపోయింది. వీడు ఒక యూస్లెస్ ఫెలో, దేనికి పనికిరాడు. ఆల్రెడీ రిటైర్మెంట్ కేసు, ఒక చెత్త అది. దాన్ని ఎత్తుకుపోయి మీరు డస్ట్బిన్లో వేయాలి. అది మీరందరూ కూడా ఈ 2024లో ఆ చెత్తను ఎత్తుకుపోయి డస్ట్బిన్లో వేస్తారని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆయన ఇంకొక మాట చెప్తాడు, నేను ఎక్కడా అవినీతి చేయలేదు, నేను హరిశ్చంద్రుడి పక్కింటివాడు, నాకేం తెలియదు అంటాడు.
అరే గలీజ్, నీ పక్కన కూర్చున్నాడు దొంగ, నీ పక్కన కూర్చున్నాడు 3-4 నియోజకవర్గాన్ని చూసే అంత డబ్బులు సంపాదించుకున్నాడు. దాన్ని ప్రోత్సహించింది ఎవరు? నువ్వు ఇండైరెక్ట్గా కూర్చొని వాళ్ళని ప్రోత్సహించి దాంట్లో వచ్చే బ్రోకర్ కమిషన్లో బతికే గలీజ్ నాయలు నువ్వు.